అధ్యాయ అర్జున యోగము శ్లోకము అనంత విజయం రాజాీపుత్రుధిష్టర నకుల సహదేవమణిపుష్పకరీ చహారథ దృష్టుమ్ విరాట సాత్కీ పరాజిత్రుపదో ద్రౌపదేయ సర్వ పృథివీపతే సావద్రశ మహాబాహు శంకాంతద్ముహు పృథక్ పృథక్ ఈ భూమండలాన్ని పాలించేవాడ యుధిష్ఠర మహారాజా అనంత విజయాన్ని పూరించాడు నకులు సహదేవులు సుఘోష మణిపుష్పకములను పూరించారు గొప్ప విలాఖైన కాశీరాజు మహారథుడైన శిఖండి దృష్టద్యుమ్నుడు విరాటుడు మరియు అజయుడైన సాత్యకి ద్రుపదుడు ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు మరియు భుజవలము కలవాడు సుభద్రాపుత్రుడు అయిన అభిమన్యుడు వీరందరూ తమ తమ శంఖములను పూరించారు పాండవ అన్నదమ్ముల్లో యుధిష్ఠరుడు పెద్దవాడు ఇక్కడ ఆయన రాజా అని సంబోధించబడుతున్నాడు రాజసూయ యజ్ఞం చేసి ఇతర రాజులందరి ప్రశంసలు అందుకొని అతను ఆ బిరుదిని సంపాదించుకున్నాడు రాజమందిరంలో ఉన్న అరణ్యవాసంలో ఉన్న అతనిలో రాజసం విశాల హృదయ స్వభావం ఉట్టిపడేవి సంజయుడు ధృతరాష్ట్రుడిని పృథివీపతే అనగా భూగోళాన్ని పరిపాలించేవాడా అని సంబోధిస్తున్నాడు ఒక దేశాన్ని కాపాడటం లేదా వినాశకరమైన యుద్ధంలోకి నెట్టి వేయటం అనేది రాజు చేతులోనే ఉంటుంది కాబట్టి ఈ సంబోధనకి ఉన్న నిగూఢ అర్థం ఏమిటంటే ఇరు సైన్యాలు యుద్ధానికి సన్నద్ధమై ఉన్నాయి ఓ రాజా ధృతరాష్ట్ర నీవు ఒక్కడివే వారిని వెనకకు పిలవగలవు ఏమి నిర్ణయించబోతున్నావు అని అడిగెను